హలో నమస్తే అండి. ఈరోజు మాగాయ ముక్కల్ని ఏడాది పొడుక్కి మనం ఇంట్లో స్టోర్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. అప్పటికప్పుడు కారం వేసుకుని ఫ్రెష్గా ఎర్రగా టేస్టీగా తినడానికి అది దానికి ఎలా ప్రాసెస్ చేయాలి ఏంటనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఉప్పులో మాగాయకి ఇలాగా సన్నగా పొడుగ్గా తరుక్కుంటాం అన్నమాట, కొంచెం దళసరిగా అలా తరిగేసుకుని ఇవి ఓన్లీ 3 రోజులు బాగా ఊరబెట్టేయాలి. ఉప్పు పసుపు వేసి ఒక పెద్ద గ్లాసు ఉప్పు వేసి మొత్తం కలిపేసి జాడీలోకి ఎత్తేస్తాం. విడిగా ముక్కలు విడిగా బాగా ఎండబెట్టుకుని రెండు కలిపేసి స్టోర్ చేసుకోవడమే. ఇది ఉప్పులో మాగాయ అంటే ఇలా చేయాలి. ఉప్పులో పోసిన మాగాయ ముక్కలు ఇలా పిండేసుకోవాలి. ఇలా ఓట విడిగా ముక్కలు విడిగా చేసి ఎండలో పెట్టేయాలి. ఒక్కరోజు ఎండలో పెట్టాను, ఇలా సరిపోతుంది. మరీ బాగా ఇంతగా ఎండిపోతే కనుక ఓట ఉండదు అసలు, ఇంకా పులుపు అంతా పోతుంది. కొద్దిగా ఇలాగా బాగా డ్రై అయితే, ఫుల్గా డ్రై అయిపోక్కర్లేదు, ఇలా అయితే మన చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఓట కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఓటని ముక్కల్ని కలిపేసి ఈ జాడీలోకి ఎత్తేసుకోవాలి. ముక్కలన్నీ ఓట ముక్కలు కలిపేస్తే ఇలా ఉంది. ఇవి ఏమవుతాయంటే ఈ ఓట అంతా పీల్చేసుకున్నాక ఇంకా ఒక్కొక్కసారి గట్టిగా అయిపోతాయి. అలాంటప్పుడు కూడా ఒక చిట్కా పాటించవచ్చు. అదేంటంటే ఒక గిన్నెలో నీళ్లు బాగా మసిలీలా మరగపెట్టేసుకుని అది చల్లారాక మనం ఊరగాయ కలుపుతున్నప్పుడు ఇవి బాగా గట్టి పడిపోతే కనుక, ఈ మాగాయ ముక్కలు బాగా గట్టిగా అయిపోయి అసలు రాడ్లాగా ఉంటే కనుక అప్పుడు ఆ వేడి నీళ్లు చల్లారి పెట్టుకుని అవి పోసి కారం, ఆవపిండి, ఇంగువ నూనె అన్నీ వేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు దీనికి వాసన కట్టే పద్ధతి. ఈ జాడీ మూత పొరపాటున చేయి జారి పడిపోయి విరిగిపోయింది, అందుకోసం ఈ ప్లేట్ పెడుతున్నాను. నెక్స్ట్ ఒక క్లాత్ తీసుకుని ఇలాగా వాసన కట్టేయాలి. చెప్పాను కదా, వాసన కట్టడం వల్ల ఏంటంటే వేరే ఏమీ లోపలికి చేరకుండా, పాడవకుండా, గాలి చేరి బూజులు అవి రాకుండా ఇలా వాసన కట్టేయాలి. ఇలాగ ముడేసేసుకుని ఇది ఏ క్లాత్ అయినా పర్వాలేదు. ఇలా వాసన కట్టేసి దీని మీద ఒక లోతైన బేసిన్ లాగా గిన్నెలాగా బోలించేయాలి. అప్పుడు అది ఏడాది పాటుకుని సురక్షితంగా ఉంటుంది, పాడవదు. నేను ఒక 20 కాయలు ఇలా చేస్తాను. మామూలుగా బాగా రొటీన్గా చేసేస్తాం. ఇది నిలవ కోసం అనేసి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఎర్రగా తినాలనిపించినప్పుడు ఊరగాయలన్నీ ఒక 6 నెలల తర్వాత కలర్ మారిపోతాయి, ఆ ఘాటు పోతాయి, బాగుండదు అనిపిస్తుంది. అప్పుడు ఇది కొత్త కొత్తగా అప్పటికప్పుడు కారం, ఆవపిండి, మెంతిపిండి, ఇంగువ నూనె పోసుకుంటే ఫ్రెష్ మాగేలాగా తయారైపోతుంది అన్నమాట. ఇలా మీకు నచ్చితే కనుక మీరు చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.